మూర్ఛ వ్యాధి ఉన్నవారు మూర్ఛ వచ్చి పడిపోయేటప్పుడు నార్మల్గా ఎవరైనా ఏం చేస్తారు, తాళాల గుర్తు కానీ ఏదైనా ఐరన్ రాడ్ కానీ చేతిలో పెడతారు. అలా చేయడం వలన మూర్ఛ వ్యాధి తగ్గుతుంది అని. అలా చేయడం వల్ల మూర్ఛ వ్యాధి తగ్గుతుంది కరెక్టే, కానీ ఈ కషాయాన్ని త్రాగించడం వలన మూర్ఛ వ్యాధి అనేది మూలాలతో సైతం నయమైపోతుందన్న విషయం మీలో ఎవరికైనా తెలుసా? తెలియని వారి కోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీటిని కోడిజుత్తు పువ్వులు అంటారు మా ఏరియాలో. మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కోడిజుత్తు పువ్వులు ఆకులను కొన్ని తీసుకొని స్టవ్ పైన ఒక గ్లాసుడు వరకు వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత కోడిజుత్తు పువ్వులు ఆకులు చిన్న దాల్చిని 2 నుంచి 3 ఇంచీల వరకు పటికి బెల్లం వేసి మరగనివ్వాలి. పటికి బెల్లం వేయడం వలన ఈ కషాయానికి మూర్ఛ వ్యాధిని మూలాల నుంచి నయం చేసే గుణం కలుగుతుంది. ఇప్పుడు 2 నిమిషాలు మరిగించిన తర్వాత వడకొట్టుకొని గోరువెచ్చగా ఉన్న మూర్ఛతో పడిపోయిన వారి చేత త్రాగించడం వల్ల మూర్ఛ వ్యాధి అనేది ఇంకా మీ లైఫ్లో రమ్మన్నా రాదు. అంత బాగా పనిచేస్తుంది ఈ కషాయం. వీడియోని వీలైనంత